స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, పత్రికా విలేకరులందరికీ నా నమస్కారాలు. ముందుగా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు ఈ రాష్ట్రంలో నలుగురు ఉండేవాళ్ళు. విజయసాయి రెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ఇంకొక ఆయన. ఈ నలుగురు కూడా నేరుగా ఇంట్లోకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో కూర్చొని రాష్ట్రంలో పార్టీ పరిస్థితులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు అన్నింటి మీద, అభివృద్ధి కార్యక్రమాల మీద, సంక్షేమ కార్యక్రమాల మీద చర్చించేవాడు. అంటే రాజశేఖర రెడ్డి గారికి అత్యంత కుటుంబ సభ్యులు వీళ్ళు నలుగురు. అయితే ఒక వ్యక్తి ఈ మధ్యన వెళ్ళిపోయినాడు. ఆయన నేరుగా జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లోకి వెళ్ళేవాడు, ఆయనతో కూర్చొని భోంచేసేవాడు. ఈ రోజు ఎక్కడికి వెళ్ళాడు? గేటు బయట ఉండాలి, లోపలికి రాలేడు, వాడుకుంటారు, వదిలేస్తారు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని విడిచిపెట్టి వెళ్ళిన సంగతి కూడా మీకు అందరికీ తెలుసు. అయినా భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు బాహుబలి విజయసాయి రెడ్డి గారిని దించారు. ఎప్పుడైతే విజయసాయి రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ప్రకటించినారో అవతల నాయకుల్లో గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉన్నాయి. విజయసాయి రెడ్డి గారు నీతికి నిజాయితీకి కట్టుబడినటువంటి వ్యక్తి, ఆ కుటుంబానికి అత్యంత సన్నిహితుడు, రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి. తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అన్ని విధాల అండదండలుగా ఉంటూ ఆయన పార్టీకి ఎంతో కృషి చేస్తా ఉన్నారు. రాజ్యసభ అయిన తర్వాత ఇంట్లో కూర్చోలేదు, వెళ్ళిపోయిన రాజ్యసభ మెంబర్ మాదిరిగా చక్రం తిప్పాడు ఢిల్లీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి. ఒకరి దగ్గర లబ్ధి పొందినప్పుడు, ఒకరి ద్వారా పదవులు పొందినప్పుడు నిజాయితీగా ఉండాలి.
ఆ విధంగా కాకుండా నెల్లూరు టౌన్లో ఒక ముస్లిం నాయకుడికి ఎమ్మెల్యే సీట్ ఇచ్చారని చెప్పి వెళ్ళిపోవడం జరిగింది. మన నియోజకవర్గమే కాదు, జిల్లాలో ఉన్నటువంటి ముస్లిం మైనారిటీ సోదరులందరికీ కూడా మనవి చేస్తా ఉన్నా, గుర్తుపెట్టుకోండి. ఒక పేద కుటుంబంలో 50 ఏళ్ల చరిత్ర తర్వాత నెల్లూరులో ఒక ముస్లిం క్యాండిడేట్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున టికెట్ ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారిని వదిలి వెళ్ళిపోయినాడు. ఈ నియోజకవర్గమే కాదు, అన్ని నియోజకవర్గాల్లో ముస్లిం మైనారిటీ సోదరులంతా కూడా మీ సత్తా ఏందో చూపించాలి, మీ ధైర్యం ఏందో చూపించాలి, మీ బలం ఏందో చూపించాలి. మీ దగ్గరకు వస్తారు ఓట్ల కోసం, మీరేందో చూపించండి. అంటే ఆయనకి డబ్బు ఉండొచ్చు, ఆయన పెద్ద కోటేశ్వరుడు కావచ్చు, ఒక ముస్లిం పేద కుటుంబం నుంచి ఎమ్మెల్యేలు కాకూడదు, ఎంపీలు కాకూడదు, ఎమ్మెల్సీలు కాకూడదు, రాజ్యసభ మెంబర్లు కాకూడదు. ఏమి తప్పు చేశారు? పేదవాడు పైకి రాకూడదా రాజకీయంగా? ఎందుకు నీకు అంత కడుపుమంట? ఏమి తప్పు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు ఈరోజు పార్టీని వదిలి వెళ్ళిపోయినావు? ఎవరి వల్ల నువ్వు 6 సంవత్సరాలు రాజ్యసభని బ్రహ్మాండంగా వేయలేవు కదా, ఢిల్లీలో కూర్చొని ఎక్కడెక్కడో కాంట్రాక్ట్ చేసుకుంటూ. నేను తీసుకొచ్చాను నా నియోజకవర్గంలో, ఎక్కువగా నేనే తిప్పాను అతన్ని, ఇంకెవరు కూడా తిప్పలేదు. కోవూరులోనే తీసుకొచ్చి ఎక్కువగా తిప్పాను. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి నమ్మక ద్రోహం చేశాడు. ప్రజలు క్షమించరు. విజయసాయి అన్న ఎంపీ అభ్యర్థి అవ్వడం మనందరి అదృష్టం. మంచి మనసున్న మహారాజు, ప్రజల కష్టాలు తెలిసినటువంటి వ్యక్తి, పార్టీ నాయకులు కార్యకర్తల కష్టాలు తెలిసినటువంటి వ్యక్తి, మనలో ఒకటిగా ఉంటాడే కానీ నేనేదో రాజ్యసభ మెంబర్ని, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడిని అనే గర్వం ఏ రోజు ప్రదర్శించలేదు నాకు తెలిసినంత వరకు. మంచి మనసుతోనే మన మధ్య ఉన్నాడు. అందరూ బాగుండాలని కోరుకుంటారు. విజయసాయి రెడ్డి గారి దగ్గర ఎప్పుడు కూడా నేను కోటీశ్వరులను చూడలేదు. ఆయన ఓపిక, ఎంతమంది ఏ జిల్లా నుంచి వచ్చినా, ఏ నియోజకవర్గం నుంచి వచ్చినా విజయవాడలో దగ్గర కూర్చొని పెట్టుకుని మాట్లాడతాడు. నేనే సాక్ష్యం. చాలా మంది మన జిల్లా వాళ్ళే కాదు, ఇతర జిల్లా వాళ్ళని కూడా దగ్గర పెట్టుకుని మంచి మనసుతో మనసు విప్పి మాట్లాడతాడు. అక్కడ డబ్బు మాట్లాడుతుంది, ఇక్కడ మనసు మాట్లాడుతుంది. విజయసాయి రెడ్డి గారు పరాయి జిల్లా నుంచి రాలేదు, మన జిల్లా వాసి, నెల్లూరు జిల్లా సింహపురి సింహం విజయసాయి రెడ్డి గారు.
వాళ్ళకి నిద్ర లేదు. విజయసాయి అన్న పేరు ప్రకటిస్తానే నిద్రపోవడం లేదు. పోటీ చేయాలన్నా వద్దా అనే ఆలోచన కూడా పడిపోయి ఉన్నారు. అది విజయసాయి రెడ్డి గారి దెబ్బండి. ఉండాలి కొంచెమన్నా. ఒక ముస్లిం మైనారిటీ అభ్యర్థిని ఎమ్మెల్యేగా ప్రకటిస్తే అంత వెళ్ళిపోవాలా వదిలేసి జగన్మోహన్ రెడ్డి గారిని. జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డం పెట్టుకొని మీరు ఏ స్థాయికి వెళ్ళారో కూడా జిల్లా ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి అందరికీ కూడా తెలుసు కదా. చేయొచ్చా తప్పు? ఇంకొకటి కూడా ధైర్యంగా ఉండండి. టాటా బిర్లాలు వచ్చినా, అంబానీలు వచ్చినా, ముఖేష్ అంబానీలు వచ్చినా ప్రసన్న కుమార్ రెడ్డి భయపడడు. ఇది నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి రక్తం. ఎవడైనా రాని పోటీ.